ప్రభుత్వం కనీసం ఇది కూడా చేయట్లేదు. వాళ్ళు ఒక మాట అంటున్నారు, మీ వంతు మీకు మీకు అడిగేది లేదు అంటున్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా మొండిగా ఉంది. అంగన్వాడీలు దిగమొండి అని చెప్పేసి మేము నిరూపణ వీధుల్లో ఉన్నారు. ప్రభుత్వం ఎన్ని అదిరింపు బెదిరింపులు చేసినా ఒక్కరి చేత కూడా సెంటర్లు తెరవించలేకపోయారు. అందుకని ఈరోజు ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇచ్చిన హామీ మేరకు వేతనాలు పెంచాలి, లేకపోతే ఈ పోరాటం మరింత ఉధృతం అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీలకు పెంచింది కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. గత నాలుగున్నర సంవత్సరాలుగా నయా పైసా వేతనాలు పెరగలేదు. హెల్పర్లకి ఏడు వేలు ఇస్తున్నారు, వర్కర్కి పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇవి సరిపోవట్లేదు. ఈ కాలంలో చాలా ధరలు పెరిగినాయి, నిత్యావసర వస్తువులు సరుకుల ధరలు పెరిగినాయి. కానీ ప్రభుత్వం మాత్రం వేతనాలు పెంచట్లేదు. అందుకని వేతనాలు పెంచాలని చెప్పేసి అడుగుతున్నాం. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, అంగన్వాడీలందరూ గ్రాట్యుటీకి అర్హులేను, వెంటనే గ్రాట్యుటీ అమలు చేయండి అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ కేంద్ర ప్రభుత్వం అమలు చేయాల, కేంద్ర ప్రభుత్వం తప్పించుకుంటుంది. ఈరోజు కనీసం రాష్ట్ర ప్రభుత్వం అయినా ఆంధ్రాలో అమలు చేయాలి అని చెప్పేసి అడుగుతున్నాం. ఈరోజు గుజరాత్లో అమలు చేస్తూ ఉన్నారు, కర్ణాటకలో అమలు చేస్తూ ఉన్నారు, మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలి అని అడుగుతున్నాం. అందరికన్నా మొదటి వరుసలో ఉండాలని చెప్పే ముఖ్యమంత్రి గారు మరి అంగన్వాడీలకి ఎందుకు మొదటి వరుసలో ఉండరు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇది పేదల ప్రభుత్వం అని చెప్తున్నారు, మరి అంగన్వాడీలు పేదలు కాదా? అంగన్వాడీలు సామాజిక తరగతులు కాదా? వీళ్ళే ధనికులా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని వెంటనే అంగన్వాడీలకి వేతనాలు గ్రాట్యుటీతో పాటుగా ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో మినీ వర్కర్లు ఉన్నారు దాదాపు ఆరు వేల మంది. మినీ సెంటర్లు మెయిన్గా మార్చాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా మేము ఆందోళన చేసిన ఫలితంగా సర్వే జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ ఉన్నారు. గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు అంగీకరించారు, కానీ ఇంతవరకు జీవో ఇవ్వలేదు. అట్లనే ఈరోజు ఒక్కొక్కరు పేదలకి, గర్భిణీలు, బాలింతలతో సేవలు చేస్తూ ఉన్నారు. ముప్పై నలభై సంవత్సరాలు సేవ చేసిన కనీసం మట్టి ఖర్చులు కూడా అంగన్వాడీలకి ఇవ్వలేదు. ఎందుకు ఈరోజు ఇంత పట్టుదలతోటి, మొదటి రోజు ఎంత పట్టుదల ఉందో ఇరవై ఆరో రోజు కూడా ఈరోజు అంతే పట్టుదలతో కొనసాగుతుంది. ఎందుకంటే ఆకలి మంటల పోరాటం, పడుతున్న వేదన ఆవేదన తట్టుకోలేక ఈ ప్రభుత్వం ఏమైనా ఆలో ఆలోచిస్తుందా అనే ఆలో ఆందోళనతో ఈరోజు పోరాడుతున్నాం. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు భేషజాలాలకు పోకుండా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలతోటి ఈరోజు మళ్ళా ఇప్పుడు మీరు చూసుంటారు, క్రిస్మస్ వీధుల్లోనే జరుపుకున్నాం, జనవరి ఫస్ట్ టెంట్లోనే జరిగింది. రేపు సంక్రాంతి కూడా ఈ ప్రభుత్వం స్పందించకపోతే తప్పకుండా భోగి మంటలు కూడా టెంట్లోనే జరుపుతాము అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం సంక్రాంతి లోపు తేల్చకపోతే అంగన్వాడీల పోరాటం మరింత ఉధృతం అవుతుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.
ఈ రోజుకి ఇరవై ఆరు రోజులు మేము సమ్మె చేస్తున్నాం. చాలా శాంతియుతంగా మేము సమ్మె చేస్తున్నాం. ఈ ప్రభుత్వం అయితే మొండి వైఖరిని నశించేటట్టుగా మేము చేస్తున్నాం. ఇరవై ఆరు రోజుల నుంచి చేస్తుంటే ఏ అధికారులు కూడా మా వైపు చూడకుండా మాకు చాలా దుర్మార్గమైన ఆలోచనతో మొండి వైఖరిని ఉంది. ఈ విధంగా ఉంటే అంగన్వాడీలు పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో కూడా చేసేదానికి సిద్ధమవుతున్నాం. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ ప్రకారము గ్రాడ్యుటీ అమలు చేయాలని, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లు చేయాలని, వేతనంతో కూడిన వేసవి సెలవులు ఇవ్వాలని మేము డిమాండ్ పెట్టాం. అయినా పది డిమాండ్లు పరిష్కరించామని మంత్రుల బృందం అంటున్నారు. కానీ మాకు సంబంధించే డిమాండ్లు అయితే ఏమి పరిష్కరించలేదు. అవునా, ఈ రోజు సచివాలయాల సిబ్బందితో అంగన్వాడీ కేంద్రాల మూతలు పగలగొట్టి, తాళాలు పగలగొట్టి సెంటర్లోకి వాళ్ళు పోవడము, శాంతియుతంగా చేస్తున్న వాళ్ళను అగ్గిల ఆజ్యం పోసే విధంగా కూడా చేస్తుంది ఈ ప్రభుత్వము. ఎందుకు మహిళల పట్ల ఇంత వివక్షత, ఇంత పక్షపాతము? మహిళా పక్షపాతి అని చెప్పుకోవడానికి కూడా చాలా దుర్మార్గమైన పరిస్థితి. మహిళలకు అక్కా చెల్లెమ్మలకు అండగా ఉంటామన్న ఈ ప్రభుత్వము ఈ రోజు చరిత్రలో నిలబడిపోయే విధంగా తయారవుతుంది ఈ మొండి ప్రభుత్వము. అంగన్వాడీ వర్కర్లు ఎన్నడూ లేని విధంగా ఇరవై ఆరు రోజులు రోడ్డు పాలయ్యి ఈ రోజు ఉంటే కన్నెత్తి కూడా చూడకుండా వాళ్ళు ఏసీలలో కూర్చొని మేము శాంతియుతంగా చేసుకుంటూ రోడ్ల మీద ఉన్నా కూడా మమ్మల్ని పట్టించుకోకుండా మళ్ళీ రాజకీయ నాయకులు అండగా ఉన్నారు, మీకు రాజకీయ నాయకులతో పొత్తు ఉందని చెప్పేసి మంత్రులు అంటున్నారు. ఎక్కడ ఉన్నారు? మేము అంగన్వాడీలకు ఉండేది రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజా సంఘాలు తప్ప ఏ అధికార పార్టీలు కానీ ఎవరు కానీ ప్రతిపక్షాలు కానీ అండగా అనేది మేము తీసుకోలేదు ఇంతవరకు. అయినా ఈ మొండి వైఖరిని నశించేదాకా, అంగన్వాడీ వర్కర్ల సమస్య పరిష్కరించేదాకా మేము ఈ పోరాటం ఆగదని చెప్పి చెప్పుకుంటున్నాను. ఐఎఫ్టి అనుబంధం ఏపీ ప్రగతిశీల anganwadi worker and helper union రాష్ట్ర అధ్యక్షురాలు గంగావతి.
ఈరోజు మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు ఈరోజు ఎలక్షన్ వచ్చేటప్పటికి మీరు సమ్మెలోకి వెళ్ళారు, ఎలక్షన్కి ఖచ్చితంగా ఏదో కొంచెం పెంచుతారంటే మాట్లాడినారు. ఈ రోజుకి ఈ రోజు మేము నిర్ణయం తీసుకున్నది కాదు, సంవత్సరం ముందే మేము నోటీసులు ఇచ్చాము, మంత్రులు కలిసాము, అన్నీ చేసిన అయినా మాకు జీతాలు పెంచలేదు. ఆ రోజు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి నేను పదవి లేక వచ్చిన వెంటనే మా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకి న్యాయం చేస్తానని చెప్పాడు. కానీ నాలుగున్నర సంవత్సరం పూర్తవుతున్న ఇప్పటి వరకు మా గురించి పట్టించుకోలేరు. ఆ రోజు ఏం చెప్పాడు, తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు పెంచిస్తానన్నాడు. ఆ రోజు తెలంగాణలో పదిన్నర వెయ్యి ఉంటే ఆయన వచ్చిన వెంటనే పదకొండున్నర వెయ్యి చేశాడు. ఆయన ఆ రోజు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు పెంచిస్తున్నాను అన్నాడు. ఈ రోజు తెలంగాణలో పదమూడు వేల ఎనిమిది వందలు తీసుకుంటున్నారు.
అక్కడ ఆ విధంగా తీసుకున్నారు కాబట్టి దాని మీద పెంచేయమని మేము అడుగుతున్నాము. ఆ రోజు మీరే చెప్పారు కాబట్టి మేము దానికి అనుగుణంగా మేము అడుగుతున్నాం. సుప్రీంకోర్టు గ్రాడ్యుటీ అమలు చేయమని చెప్పింది, అది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేదు. పక్క రాష్ట్రాలు తెలంగాణ తెలంగాణ కేరళ, కర్ణాటక, గుజరాత్ అమలు చేస్తూ ఉంది. కానీ ఇక్కడ మాత్రము కోర్టుకే వెళ్ళి నోటీసులు తెచ్చుకోండి, కోర్టుకే వెళ్ళండి అని చాలా ధీమాగా చెప్తున్నాడు. ఆ రోజు చెప్పిన జగన్మోహన్ రెడ్డి హామీలన్నీ మర్చిపోయాడు అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా నువ్వు మొండివైతే మేము చాలా మొండి వాళ్ళము. మా సమస్యలు పరిష్కరించేంత వరకు ఎన్ని రోజులైనా మేము సమ్మె చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. P Shobha, A P Pragatisheela Anganwadi workers and helpers union I F T U అనుబంధం.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు గత ఇరవై ఆరు రోజులుగా సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. అంగన్వాడీలు కోరుతున్న న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం అబద్ధాలని, అవాస్తవాల్ని ప్రచారం చేయడాన్ని సిఐటియు ఖండిస్తోంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఇచ్చిన హామీ ప్రకారం తెలంగాణలో కంటే వెయ్యి రూపాయలు అదనంగా వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ చెల్లించాలని, మినీ అంగన్వాడీలను పూర్తిగా అంగన్వాడీలుగా మారుస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జీతాలు పెంచేదాకా అంగన్వాడీల సమ్మె కొనసాగుతుంది. అంగన్వాడీల సమ్మెకి మద్దతుగా ఇవాళ రాష్ట్రంలోని కార్మిక వర్గం, వ్యవసాయ కార్మికులు, రైతులు, డాక్టర్లు, లాయర్లు అందరూ కూడా మద్దతుగా నిలబడ్డారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించాలి, అంగన్వాడీల జీతాలు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే కనుక సమ్మె మరింత పెద్ద ఎత్తున కొనసాగుతుంది. అందరూ రోడ్ల మీదకి వస్తారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
సార్, సమస్యలు ఏమున్నా కానీ వాటిని మేము సాల్వ్ చేస్తాము. మా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో సమ్మె అనేది మొత్తం జరగదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అదేవిధంగా అంగన్వాడీ యొక్క కోరికలు మొత్తం తీర్చు అని చెప్పేసి అన్నారు. కానీ ఆయన మా మాట తప్పాడు. దీని మీద మీరు?
ఆయన చెప్పే మాటలకి ఆచరణకి పొంతం లేదు. మాట తప్పను మడమ తిప్పను అన్నాడు. ఆయన మాట తప్పాడు, మడమ కూడా తిప్పాడు. ఆ తిప్పాడు కాబట్టి అంగన్వాడీల సమ్మె సాగుతుంది. ఆయన ఇచ్చిన మాట ప్రకారం హామీలు నెరవేర్చేదాకా సమ్మె కొనసాగుతుంది. A V Nageswararao, C I T U state president.